రుద్రంపేట పంచాయతీ వికలాంగుల కాలనీలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని ఎంపీటీసీ మొహబీబీ ఆధ్వర్యంలో నిర్వహించారు. అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని రుద్రంపేట పంచాయతీ వికలాంగుల కాలనీలో వైయస్సార్ పార్టీ రాష్ట్ర పంచాయతీరాజ్ విభాగం రాష్ట్ర జాయింట్ సెక్రటరీ సాదిక్ వలి, ఎంపీటీసీ మొహబూబీ ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజలకు జరిగిన మోసాన్ని వివరించటం జరిగింది. ఈ సందర్భంగా వైయస్సార్ పార్టీ రాష్ట్ర పంచాయతీరాజ్ విభాగం రాష్ట్ర జాయింట్ సెక్రటరీ సాదిక్ వలి, ఎంపీటీసీ మొహబూబీ తదితరులు మాట్లాడుతూ అర్బన్ మాజీ ఎమ్మెల్యే వైయస్సార్ పార్టీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రామరెడ్డి ఆదేశాల మేరకు రుద్రంపేట పంచాయతీలోని వికలాంగుల కొట్టాలు, అజయ్ ఘోష్ కాలనీ అన్ని కాలనీల్లోనూ బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజలకు జరిగిన మోసాన్ని వివరించి ప్రజలకు ఏ ఏ సంక్షేమ పథకాలు రాలేదు వివరాలను సైతం నమోదు చేయటం జరిగిందని, ప్రజలకు అన్ని పథకాలు సంక్షేమం అందాలంటే వైయస్సార్ పార్టీతోనే సాధ్యమని ప్రజలంతా ఏ ఇంటి వద్దకు వెళ్ళినా కూడా తమకు చెబుతున్నారని, ఇప్పటికైనా తొలగించిన పింఛన్లను కూడా వెంటనే వికలాంగులకు అందించాలని, లేకుంటే పెద్ద ఎత్తున పోరాటాలు చేసేందుకు కూడా వెనుకాడబోమని వైయస్సార్ పార్టీ రాష్ట్ర పంచాయతీరాజ్ విభాగం రాష్ట్ర జాయింట్ సెక్రటరీ సాదిక్ వలి, ఎంపీటీసీ మొహబూబీ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో 18వ వార్డు మెంబర్ పద్మావతి, బీసీసీఎల్ నగర ఉపాధ్యక్షుడు ఆవేట రామ్మూర్తి, వెంకటేష్, పరందామ, వెంకట్రాముడు, అక్కమ్మ, జయమ్మ, నాగమణి, సిమ్ని, అరీఫా, హసీనా, పలువురు వికలాంగులు, కాలనీకి సంబంధించిన వైయస్సార్ పార్టీ నాయకులు అంతా కూడా పాల్గొన్నారు.
అని క్యాల్కులేటర్ ఎలా
दे
మీకు పథకాలు ఏమన్నా లేదని సర్వే అంతే.
మళ్ళీ ఫోన్ చేస్తారు మీకు.
మీకు సర్వే చేస్తున్నాం పథకం.
టెలిగ్రామ్ పెడతా ఇప్పుడే.
ముందుకు రమ్మని ఇట్లా
రైతు భరోసా రాలేదు, దీపం పథకం అంటే రాలేదు, పింఛని కొంచెం ముందుకు నీకు రాలే.
కొంచెం ముందుకు రాక.
లేకపోతే ముందుకు రాక. అయితే చదువుకున్న పిల్లలు ఉన్నారా ఇంట్లో? చదువుకొని ఖాళీగా ఉన్నారా?
ఎవరు లేరు, ఒంటరిదాన్ని నేను.
డబ్బులు పడినాయా? డబ్బులు పడలేదా వాళ్ళకి? తల్లి వందనం పడలేదా? ఫ్రీ గ్యాస్ పడలేదా?
ఏ ఫ్రీ గ్యాస్ పడింది.
పడిందా? భూములు ఉన్నాయా మీకు?
ఏం లేదు నాకు.
భూమి ఏం లేదా? పింఛను వచ్చే వాళ్ళు ఉన్నారా?
ఆ అక్కే ఉంది.
నేనే ఒంటరిదాన్నమ్మా, ఏం లేదు నాకు, ఏంది లేదు.
పింఛన్ రాలే? పింఛన్ లేదా?
నేను ఒంటరి మహిళని, ఏం లేదు నాకు.
పింఛన్ ఇలా మీకు
ఆ పింఛన్ సాయం చేయాలని చెప్పు.
పింఛను ఒకటి సాయం చేయండి నాకు.
చేపిస్తాం లెక్క చేస్తాను.
నువ్వు చెప్తామా, మా అధ్యక్షుడు జిల్లా అధ్యక్షుడు వెంకటరామరెడ్డి అన్నకు చెప్పి
మాట్లాడి వెంకట అన్నకు మాట్లాడి ఎమ్మెల్యేకి మాట్లాడి చేపిస్తాం మేము.
ఖచ్చితంగా చేయించేలాగా చేస్తా.
మాకు పింఛని కావాలా, నాకు అది పెట్టిండి. ఒకదాన్ని ఒంటరిదాన్ని నేను.
పింఛన్ చేపిస్తాం లెక్క.
నువ్వు చెప్పినావు మేము
కొడుకు లేడు, కొడుకు
మా ఎమ్మెల్యే
ఒక కొడుకు అక్కడ చనిపోయాడు.
చనిపోయి కానీ ఇప్పుడు ఉందంతా అదే.
అది
ఇంకా ఇటు ఇంకో ఇటు
ఏమో బాగున్నారా? ఈ గవర్నమెంట్లో పథకాలు ఏమి మీకు అందినా లేదని సర్వే చేస్తున్నాము.
సెల్ ఉందమ్మా,
టచ్ ఉంటే చేస్తాం. డైరెక్ట్ జగన్కే పోతుంది మనం చేసిన వాళ్ళకి. బాగున్నారా? సర్వే చేస్తున్నాం అంతే సార్.
ఇది ఇక్కడ
గవర్నమెంట్ మనకి ఏమేమి వచ్చినా లేదని స్కాన్ చేసి అక్కడ పంపిస్తాం.
పాంప్లెట్ ఇవ్వండి అక్క.
పట్టుకోండి.
రైట్.
మీ గవర్నమెంట్లో ఏమి వచ్చినా లేదని సర్వేనా?
ఆ రెడ్డి ఇంకా
ఏమి
ఆడబిడ్డ నిధి వచ్చిందన్న మీకు? ఆడబిడ్డ నిధి వచ్చిందా? దీప పథకం వచ్చిందా?
ఏది లేదు, ఒక్కటి లేదు.
రైతు భరోసా ఏమైనా పడిందా?
మాకైతే భూమి లేదు.
50 ఏళ్ళు పింఛన్ వస్తుందా మీకు? ఎవరికైనా? ఎవరు లేదా పింఛను?
నీకు రాలేదు పింఛను, నీకు రాలేదు పింఛను.
తల్లి వందనం పడిందా? తల్లి వందనం
అవును, నీకు వికలాంగులు పింఛను రాదు కదన్నా? ఇటు తిరుగన్నా అన్న, ఇటు తిరుగన్నా, ఇటు తిరుగన్నా.
గవర్నమెంట్లో ఏమి రానివన్నీ
మేము చెప్పు
ఇగో
అన్న ఇట్లా పట్టుకోనా? ఇట్లా తిరుగు.
అట్లా
కాదు కాదు,
వికలాంగుడు.
ఏం తెలియదు వికలాంగులకి పింఛన్ వస్తుందన్నా?
బోలా వికలాంగుడైనా నాకు.
పింఛన్ రాలేదా? వికలాంగులు పింఛన్ రాలేదా?
అనంత వెంకటరామిరెడ్డి చెప్తాను.
వికలాంగులు.
అందరికీ నమస్కారము. ఈరోజు మన రుద్రంపేట పంచాయతీలో మన జిల్లా అధ్యక్షులు వైఎస్ఆర్సిపి గౌరవనీయులు పెద్దలు అనంత వెంకటరామిరెడ్డి ఆదేశాల మేరకు వెంకటరామరెడ్డి గారు మన రుద్రంపేట పంచాయతీలో ప్రతి ఇంటికి వెళ్ళి చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు అధికారం కోసము వాగ్దానాలు చేసి ఏమి చేశాడో పథకాలు చేయలేదని చెప్పేసి ఇంటికి తిరిగి ప్రతి ఒక్క కార్యక్రమం చేయమని చెప్పేసి మా రుద్రంపేట నాయకులకి, వార్డు మెంబర్లకి, ప్రజాప్రతినిధులకి అందరికీ తెలియజేయడం జరిగింది. ఇందు మూలంగా ఈ రోజుకి మాది 8 రోజులైంది. 8 రోజులు కానీ మా రుద్రంపేట పంచాయతీలో Chandrababu Nagar, private land, Chaitanya colony, Saifulla colony, వికలాంగుల కొట్టాలు, Ajay Ghosh colony, Mother Teresa colony. ఇప్పటికీ మా అనంత వెంకటరామిరెడ్డి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క ఇంటికి మేము వెళ్ళాము. ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి చంద్రబాబు చెప్పినది ఆడబిడ్డ అనేది మీకు వచ్చిందంటే రాలేదు అంటున్నారు. పెన్షన్లు వస్తున్నాయంటే రాలేదు అంటున్నారు. రైతు భరోసా కొద్దిమంది పర్లేదు అంటున్నారు. తల్లికి వందనము అందరికి వేసామంటున్నారు, ఎవరికి రాలేదని చెప్తున్నారు. అతను చెప్పిన వాగ్దానము ప్రజలు మాకు ప్రతి ఒక్కరూ అంటున్నారు, అన్న స్పందన ఎక్కువైపోయింది, మేము వాళ్ళ ఇంటికి దాటేది కూడా వాళ్ళు పిలిచి అన్న ఈ గవర్నమెంట్లో తీసేసినారు, వికలాంగులు పింఛను తీసేసినారు, మూగోళ్ళు పింఛన్లు తీసేసినారు. ఒక్కటి కొంచెం ఆలోచన చేయాలా వీళ్ళు అధికారులు కూడా, మీరు ఆలోచన చేయాలా. మూగోళ్ళకి కూడా దొంగ సర్టిఫికెట్లు ఎవరైనా తెస్తారా? మీరు చెప్తారు మూగోళ్ళకి ఒక్కరికి పక్కన వాళ్ళు అడిగితే చెప్తారు కదా, వాళ్ళని తీసేయడము, వికలాంగుడని తెలిసి ఉంటుంది వాళ్ళని తీసేయడము, ఇది ప్రతి ఇంటి దగ్గర చాలామందికి పీకేశారు. మరి అది కాక ఏదో సాంకేతిక లోపం ఆన్లైన్ అని చెప్పేసి 2 పింఛన్లు వస్తున్నాయి, వితంతువుల పింఛన్లు ప్రతి ఒక్కరు తీసి జనాలు చాలా బేజారు పడుతున్నారు. మేము ఒకటే కోరుకునేది, మాట ఇచ్చినావు కాబట్టి చంద్రబాబు నాయుడు ఈరోజు నువ్వు ఖచ్చితంగా అమలు చేయాలా. బాబు మాట ఇస్తాడు కానీ చేయడని చెప్పేసి ఆయన ముందు అధికారంలో కూడా అలాగే చేశాడు. ఇప్పుడు కూడా ప్రజాస్పందన చూస్తుంటే మీకు ఏమీ లేదు. ఏదైనా కానీ ప్రభుత్వాలు వచ్చిన తర్వాత వ్యతిరేకం 3 ఏళ్ళు 4 ఏళ్ళకి వస్తాయి, కానీ ఈ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత 14 నెలలకే వ్యతిరేకం అయిపోయింది. ప్రతి ఒక్క ఈసారి ఖచ్చితంగా మేము జగన్మోహన్ రెడ్డిని ఎందుకు ఓట్లు వేయలేక ఎంత తప్పు చేశామని చెప్పేసి ప్రజలందరూ బాధపడుతున్నారు. ఇన్ని ఇలాగే చేసుకుంటుంటే నువ్వు ఇంటికి పోవడం గ్యారంటీ ఖచ్చితంగా మా జగన్మోహన్ రెడ్డి మేలు అంటున్నారు. కనుక మేము సూటిగా అడుగుతున్నాము, మేము నువ్వు చెప్పిన మాట ప్రకారమే మేము అడుగుతున్నాము.
నువ్వు చెప్పిన వాగ్దానాలు ఖచ్చితంగా చేయాలా. మేము ఈ కొద్ది రోజులు చూస్తాం. ఇప్పటికీ నువ్వు గిన ఈ పెన్షన్లు తొలగించకపోతే మేము కూడా వాళ్ళ తరపున, వికలాంగుల తరపున, వితంతువుల తరపున, వాళ్ళ తరపున మేము ఆఫీసులు ముట్టడించి కూడా మేము వాళ్ళకి పోరాటం చేసి వాళ్ళకి అందేటట్టు చేస్తామని చెప్పేసి ఇక్కడ రుద్రనపేటలో పంచాయతీలో ఉన్న నాయకులు, ఇప్పుడు ఇక్కడ ఉన్న నాయకులు రామ్మూర్తి అయితేనేమి, వెంకటేషు, పరందాయమ్మ, ముత్యాలు, అక్కమ్మ, వెంకట్రాముడు, ఖాజా, జయమ్మ, నాగమణి, వార్డు నెంబరు పద్మావతి, ప్రతి ఒక్కరూ ఇంటింటి తిరుగుతున్నాం. మాకు చాలా స్పందన వచ్చింది ప్రజల నుంచి. మాకు చూస్తుంటే ఇప్పుడు పెట్టినా కూడా మరి తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి స్థితి కనిపిస్తుంది మాకు. దయచేసి ప్రజలకు కడుపు కొట్టద్దండి, వికలాంగుల కడుపులు కొట్టద్దండి. మేము ఖచ్చితంగా సూటిగా అడుగుతున్నాం చంద్రబాబు నాయుడు, మేము వచ్చేసి మా స్వతహా కోసము, మా ఇన్ఫ్లుయెన్స్ కోసం మేము పోవడం లేదు. నువ్వు మాట ఇచ్చినావు కాబట్టి నువ్వు ఇచ్చినావా లేదా మేము అడుగుతున్నాం, వాళ్ళ స్పందన వచ్చింది. దయచేసి మేము ఈ పింఛన్ల విషయంలో మాత్రము ఖచ్చితంగా మేము ధర్నాలైనా చేస్తాము, రాస్తా రోకులైనా చేస్తాము, కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి పోతాము. మేము వాళ్ళకి న్యాయం మేము పోతామని చెప్పి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము అందరికీ తెలియజేస్తున్నాము. బాబు షూరిటీ బాబు షూరిటీ.
మోసం గ్యారంటీ, మోసం గ్యారంటీ. నా పేరు మాబ్బి, నేను రుద్రంపేట పంచాయతీ ఎంపీటీసీని. ఈరోజు మేము పైన ఆధార్ నుంచి ఆధార్ వరకు తిరుగుతున్నాము. రుద్రంపేట, చంద్రనాడు కొట్టాలు, చైతన్య కాలనీ, వికలాంగుల కాలనీ, మదర్ కొట్టాలు, సైఫుల్లా కాలనీ అవన్నీ తిరిగినాము. ఎవరు అడిగినా కానీ మాకు అమ్మఒడి రాలే, తల్లి కొందనం రాలే, గ్యాస్ ఫ్రీ గ్యాస్ రాలేదక్క, మాకు ఏమీ రాలేదు. ఈ గవర్నమెంట్లో మాకు ఏం హామీలు ఇచ్చినా కానీ అయిపోయి ఏ హామీ కానీ మాకు నెరవేర్చలేదని ప్రజలు అందరూ అంటున్నారు. వికలాంగులు ఉన్నారు, కుంటోళ్ళు ఉన్నారు, ముసలోళ్ళు, కుంటోళ్ళు ఉన్నారు, మూగోళ్ళు ఉన్నారు, గుడ్డోళ్ళు ఉన్నారు. వాళ్ళకందరికీ పింఛను తొలగించినారు. వాళ్ళకందరికీ పింఛను ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. అట్లా వికలాంగులందరికీ పింఛను తీయకూడదు, పింఛను ఇవ్వాలి వాళ్ళకందరికీ. వికలాంగులు ఏం పని చేయలేరు కదా, వాళ్ళకి పింఛను లేకపోతే వాళ్ళు ఎట్లా బతుకుంటారు, వాళ్ళు ఎట్లా సాకుతారు పిల్లలకని మేము వాళ్ళకి పింఛను ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఈ పింఛన్ కోసము నేను ప్రజల కోసము ఎమ్మెల్యేల కలెక్టర్ దగ్గర కానీ ఆఫీసర్ల దగ్గర కానీ యాటికన్నా కానీ మేము ప్రజల కోసం సిద్ధంగా ఉన్నాము. ప్రజలకు బాగా కాపాడాలని, ప్రజలకు బాగా చూసుకోవాలని కోరుకుంటున్నాను నేను.
ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. అయితే దీనికి ముఖ్య కారణం వచ్చి మన గౌరవనీయులు పెద్దలు మన అనంత వెంకటరామిరెడ్డి అన్న గారు అధ్యక్షులు, వాళ్ళు ఆధీనంలో ఈరోజు చేయమంటే మనం చేస్తున్నాము. ఈ రుద్రంపేట పంచాయతీలో అజయ్ ఘోష్ కాలనీ కావచ్చు, మదర్ తెరెసా కాలనీ కావచ్చు, వికలాంగుల కాలనీ కావచ్చు, ఈ కాలనీల్లో అన్ని కాలనీల్లో ప్రతి ఇంటికాటికి మనం ఈ కార్యక్రమం జయప్రదంగా జరుగుతున్నది. ఎందుకంటే ప్రతి ఒక్కరూను ఇంటికాడికి పోతేనే మాకు దీపం పథకం రాలేదు, మాకు అమ్మఒడి కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు. వికలాంగులు ముఖ్యంగా వికలాంగులు చాలా బాధపడుతున్నారు. వాళ్ళకొచ్చి కుంటి వాళ్ళు ఇదే కాలనీలో కుంటి వాళ్ళు ఉన్నారు. కుంటి వాళ్ళకి తీసేసినారు. ఈ పొద్దున వచ్చినారు వాళ్ళు, కుంటి వాళ్ళకి తీసేసినారు. అటువంటి వాళ్ళు చాలా మంది. అంతేకాకుండా ఈరోజు ఆటో కార్మికులు, ముఖ్యంగా ఆటో కార్మికులు జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రీ బస్ ఇస్తూ ఇడుసుకుపోయినా కానీ 10,000 రూపాయలు ఆటో కార్మికులకు స్వచ్ఛందంగా ఇచ్చాడు ఆ రోజు. ఈరోజు ఫ్రీ బస్ ఇడిచి ఇప్పుడు దాదాపు అంటే 25,000 రూపాయలు ప్రతి ఆటో కార్మికునికి ఇవ్వాల. ఈరోజు ప్రతి ఆటో కార్మికుడు తెలంగాణలో దాదాపు అంటే 125 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇప్పుడు ఆత్మహత్యలు ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రంలోనే మొదలైనాయి. ఎందుకంటే ప్రతిరోజు 500 నుండి 700 రూపాయలు తోలుకునే ఒక ఆటో డ్రైవరు, సాటి ఆటో డ్రైవరు ఈరోజు 200 రూపాయలు కానీ తోలుకోలేక చాలా జీవన పరిస్థితుల్లో ఉన్నాడు. దానికోసమని మన చంద్రబాబు నాయుడు గారు, వారు గౌరవనీయులు ముఖ్యమంత్రి పెద్దలు వారు గుర్తుంచుకొని మన ఆటో కార్మికులకు కావచ్చు, ఈ వికలాంగులకు కావచ్చు, తక్షణమే వాళ్ళకి ఆ పథకాలు అమలు చేయాలని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు సాదిక్ అన్న గారికి, మహబూబ్ అక్క గారికి, పద్మావతి గారికి, పరంధామన్నకి, మరియు ముత్యాలన్నకి, వెంకటేశు, మా శర్మసు, కాలనీలో కార్యకర్తలు బాగా బ్రహ్మాండంగా స్పందన వస్తుండాది. బాగా కార్యక్రమం బ్రహ్మం జయప్రదంగా అవుతున్నది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.